ఈరోజు మనం ట్యాప్ రూట్ సిస్టమ్ గురించి, ఫైబ్రస్ రూట్ సిస్టమ్ గురించి, అలాగే రెటిక్యులేట్ వెనేషన్, ప్యారలర్ వెనేషన్ గురించి నేర్చుకుందాం. అది ఏ మొక్కల్లో ట్యాప్ రూట్ సిస్టమ్ ఉంటుంది, ఏ మొక్కల్లో ఫైబ్రస్ రూట్ సిస్టమ్ ఉంటుంది, అలాగే రెటిక్యులేట్ వెనేషన్ ఏమిటి, ప్యారలర్ వెనేషన్ ఏంటి అనేది మన ప్రకృతి పరంగా చూద్దాం. ఇది తెలుసు మన మామిడి. ఈ మామిడిలో చూస్తే వేరు చూస్తే ఒక ప్రధానమైన వేరు ఉంది, దీన్ని తల్లి వేరు అంటాం. ఈ తల్లి వేరు ఉండే మొక్కలు వాటిని ట్యాప్ రూట్ సిస్టమ్ అంటాం. ఏమంటాం వాటిని? ఈ ట్యాప్ రూట్ సిస్టమ్ గల మొక్కల్లో మనం పరిశీలిస్తే, పత్రాన్ని మనం పరిశీలిస్తే ఈ పత్రంలో చూస్తే ఒక నడిమీన్ ఉంది, దాని నుంచి చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, పిల్ల ఈనెలు ఉన్నాయి. ఇలాంటి వాటిని జాలాకార ఈనెల వ్యాపనం అంటాం. ఏమంటాం దీన్ని? జాలాకార ఈనెల వ్యాపనం. దీన్ని రెటిక్యులర్ వెనేషన్ అంటాం. అలాగే కొన్ని మొక్కల్లో చూస్తే బంతి ఉంది, ఇది మన బంతి మొక్క మేరీగోల్డ్. దీనిలో చూస్తే ఆ వేరుగాని చూస్తే పీచులాగా ఉంటుంది. కాబట్టి ఆ పీచులాగా ఉంటుందని ఏం చూస్తే ప్రకృతి పరంగా మనం చూస్తే చూడండి, ఇది పీచు ఫైబ్రస్ రూట్ సిస్టమ్, పీచువేరు వ్యవస్థ ఉంది. ఈ పీచువేరు వ్యవస్థ ఉండే పత్రాలు మనం పరిశీలిస్తే, దీనిలో పత్రాలు మనం పరిశీలిస్తే సమాంతర ఈనెల వ్యాపనం ఉంది, ప్యారలర్ వెనేషన్, ప్యారలర్ వెనేషన్. అయితే దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే, అన్ని మొక్కలు మనం రకరకాల మొక్కలు పరిశీలించేటప్పుడు ఏ మొక్కల్లో అయితే ట్యాప్ రూట్ సిస్టమ్ ఉంటుందో ఆ మొక్కల్లో జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది, రెటిక్యులర్ వెనేషన్ ఉంటుంది. చూసారా, తల్లి వేరు వ్యవస్థ ఉండే మొక్కలన్నింటిలోనూ మనకి జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. ఏ మొక్క మన సృష్టిలో ఏ మొక్కలు మనం పరిశీలిస్తే రెటిక్యులర్ వెనేషన్ అనేది ఉంటుంది. అలా కాకుండా ఈ తల్లి వేరు వ్యవస్థ ఉండే మొక్కల్లో ఎలా ఉంటుంది? జాలాకార వ్యాపనం. కాబట్టి జాలాకార ఈనెల వ్యాపనం గల మొక్కల్లో ఏ వేరు ఉంటుంది? ట్యాప్రూట్ సిస్టమ్ ఉంటుంది. అది అన్ని మొక్కలకి వర్తిస్తుందా, ఒక మామిడి మొక్క వర్తిస్తుందా? సృష్టిలో ఉండే అన్ని మొక్కలకి వర్తిస్తుంది. అలాగే ఇది చూడండి, ఇది మేరీ గోల్డ్. ఈ మేరీ గోల్డ్లో ఏముంది? ఫైబ్రస్ రూట్ సిస్టమ్ ఉంది. ఈ ఫైబ్రస్ రూట్ సిస్టమ్ గల మొక్కల్లో ఇల్లు వ్యాపనం ఉంది, ఏంటుంది? Parallel venation. ఈ విధంగా సృష్టిలో ఉండే అన్ని మొక్కల్లో, సృష్టిలో ఉండే అన్ని మొక్కల్లో ట్యాప్ రూట్ సిస్టమ్ గల మొక్కలు అన్నింటిలోనూ reticular venation, parallel reticular venation ఉంటుంది. అలాగే ఫైబ్రస్ రూట్ సిస్టమ్ గల మొక్కలన్నింటిలోనూ ప్యారలర్ వెనేషన్ ఉంటుంది. తల్లివేరు వ్యవస్థ ఉండే మొక్కల్లో ఏ ఈనెల వ్యాపనం ఉంటుంది? తల్లివేరు ఏముంటుంది? రెటిక్యులర్ వెనేషన్ మొక్కల్లో ఏ రకమైన వేరు వ్యవస్థ ఉంటుంది?
అలాగే పీచు వేరు వ్యవస్థ గల మొక్కల్లో ఏ రకమైన ఈనెల వ్యాపనం ఉంటుంది? ప్యారలల్ వెనేషన్ మొక్కల్లో ఏ రకమైన రూట్ వ్యవస్థ ఉంటుంది? ఫైబ్రస్ రూట్ సిస్టమ్ ఉంటుంది. ఈ విధంగా మొక్కల్ని మనం రెండు రకాలు గుర్తించవచ్చు. అవి ఏకదళ బీజ మొక్కలు, ద్విదళ బీజ మొక్కలు. ఏకదళ బీజ మొక్కలు, ద్విదళ బీజ. ఏంటి ఎలాగా? ఏకదళ బీజ మొక్కలు, ద్విదళ మొక్కలు. Dicots, monocots. Dicot, dicot మొక్కల్లో ఏ రకమైన వేరు వ్యవస్థ ఉంటుంది? ఏ రకమైన ఈనెల వ్యాపనం ఉంటుంది? రెటిక్యులర్. అదే మోనోకాట్ మొక్కల్లో ఏ రకమైన వ్యవస్థ ఉంటుంది? ఈనెల వ్యాపనం ఏముంటుంది? ప్యారలల్ వెనేషన్ ఉంటుంది. అదేవిధంగా ఈ మొక్కలు మన విత్తనాలు మనం పరిశీలిస్తే ఈ తల్లివేరు వ్యవస్థ అలాగే జాలాకార ఈనెల వ్యాపన మొక్కలన్నింటిలో రెండు బీజ దళాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? రెండు బీజ దళాలు. అందుకే వాటిని ఏమన్నారు? డైకాట్స్ మొక్కలు. ఏమన్నా? ద్విదళ బీజ మొక్కలు. అలాగే విత్తనములు ఒకే పప్పు బద్ద ఉండే వాటిని ఏకదళ బీజ మొక్కలు. కాబట్టి ఈ విధంగా మనం ఒక మొక్కని విత్తనాలు ఇస్తే విత్తనం ఇచ్చినా చెప్పొచ్చు, వేరు చూపించినా చెప్పొచ్చు, పత్రాన్ని చూసినా చెప్పొచ్చు. వేరుశనగ ఉంది, వేరుశనగ విత్తనాలు ఎన్ని ఉన్నాయి? కాబట్టి అది మోనోకాటా డైకాటా? రెండు విత్తనాలు ఉండేవి డైకాట్స్. ఇవి డైకాట్ మొక్కల్లో ఏ రకమైన వేరు వ్యవస్థ ఉంటుంది? ఏ రకమైన నీళ్ళు వ్యాపారం ఉంటుంది? వెనేషన్. అలాగే మన ధాన్యం గింజ ఉంది, ఒకే పప్పు బద్ద ఉంటుంది, ఏకదళ బీజం. వాటిలో ఏ రకమైన వేరు వ్యవస్థ ఉంటుంది? Fibrous system. అలాగే ఏ రకమైన ఈనెల వ్యాపనం ఉంటుంది? వెనేషన్. ఈ విధంగా సృష్టిలో ఉండే మొక్కల్ని మనం పరిశీలించేటప్పుడు అవి ఏకదళ బీజ మొక్కల, ద్విదళ బీజ మొక్కల చెప్పచ్చు. దేన్ని బట్టి చెప్పచ్చు? వేరుని బట్టి చెప్పచ్చు, పత్రాన్ని బట్టి చెప్పచ్చు, విత్తనాన్ని బట్టి చెప్పచ్చు. ఇంకా మనం ఒక మొక్క ఏకదళ బీజ మొక్క, ద్విదళ బీజ మొక్క చూసి చెప్పేవచ్చు.